జెన్ న్యూస్ తెలుగు ప్రతినిధి పల్నాడు జిల్లా కారంపూడిలో వైభవంగా జరుగుతున్న పల్నాటి వీర్ల మహోత్సవంలో నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు రెండవ రోజు వేడుకల్లో భాగంగా రాయబార ఘట్టం సందర్భంగా అంకాలామన్నకేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి వీర్ల దేవాలయంలో స్వామివారి ఆశీస్సులు స్వీకరించారు కారంపూడి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు అనంతరం జరుగుతున్న రెండు తెలుగు రాష్ట్రాల ఎడ్లబండ్ల ప్రదర్శన పోటీలని తిలకించారు ఈ ఉత్సవాలు పల్నాటి వీరుల పౌరుషాలకి ప్రతీక అని అన్నారు భగవంతుని దయతో ప్రజల ఆశీస్సులతో కట్టబెట్టిన ఈ పదవులతో పల్నాడు ప్రజలకు మేలు చేయాలని కృషి చేస్తున్నామని అభివృద్ధి సాధించేందుకు పాటుపడుతున్నట్లు చెప్పారు వరకెపూడిసేలా ప్రాజెక్టుని పూర్తి చేసి పల్నాడుని సస్యశ్యామలం చేస్తామని జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీటిని అందిస్తామని చెప్పారు మతి చేయకపోతే మనిషికి సంతృప్తి ఉండదని ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు పేర్కొన్నారు